బారువ ప్రభుత్వ ఆసుపత్రిపై కొత్తూరు ప్రజలు దండయాత్ర చేశారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా పాము కాటుకు గురైనటువంటి మహిళ మృతి చెందిందని ఆరోపిస్తూ హాస్పిటల్ని ముట్టడించడమే కాకుండా ధర్నా చేపట్టారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆదివారం అర్ధరాత్రి వరకు కొనసాగినటువంటి హైడ్రామా నడుమ సోమవారం ఎమ్మెల్యే ఇచ్చినటువంటి హామీతో బాధిత కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులంతా ఆందోళన విరమించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆసుపత్రి ప్రక్షాళన చేయడంతో పాటు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి డాక్టర్ పైన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. డాక్టర్ అంటే కనిపించే దేవుడు, అలాంటి వ్యక్తి నిర్లక్ష్యం కారణంగా ఓ ప్రాణం పోయిందని చెప్పి ఆరోపిస్తూ కొత్తూరుకు చెందినటువంటి గ్రామస్తులంతా కూడాను బారువ సామాజిక ఆసుపత్రిని ముట్టడించి డాక్టర్లకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆదివారం మధ్యాహ్నం నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఎపిసోడ్ సోమవారం మధ్యాహ్నం వరకు కొనసాగింది. దాదాపు ఇరవై గంటల పాటు నడిచినటువంటి హైడ్రామాకు ఎట్టకేలకు తెరపడినటువంటి పరిస్థితి. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మత్స్యకార గ్రామానికి చెందినటువంటి ఓ మహిళ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. వాస్తవంగా వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఆదివారం ఎప్పటిలాగానే చేపలు అమ్ముకొని గ్రామానికి తిరిగి వెళ్తున్నటువంటి సమయంలో పాము కాటుకు ఓ మహిళ గురైంది. ఈ క్రమంలోనే ఆమెను తోటి మహిళలు ఎవరైతే ఆమెతో పాటు చేపల అమ్మకాలకు వెళ్లారో వాళ్ళంతా కూడాను ఆమెను రెండు గంటల సమయంలో ఆదివారం మధ్యాహ్నం బారువ సామాజిక ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడాను అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో పాటు వైద్యులు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించారు. అసలు ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రికి వచ్చినటువంటి రోగికి కనీసం ట్రీట్మెంట్ కూడా చేయలేదు అని చెప్పి మృతురాలికి సంబంధించినటువంటి బంధువులు ఆమెతో పాటు ఉన్నటువంటి మహిళలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా సెలవు దినాలు అయినప్పటికీ కూడాను మిగతా రోజులైనా కూడాను ఖచ్చితంగా కూడాను హాస్ ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆదివారం మాత్రం బారువ సామాజిక ఆసుపత్రిలో ఎవరైతే డ్యూటీలో ఉండాల్సినటువంటి డాక్టర్ ఉన్నారో ఆయన డ్యూటీలో లేకుండా అసలు ఆసుపత్రిలోనే కనిపించకుండా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఆమె అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడము, డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ కూడాను విధులకు హాజరు కాకపోవడం కారణంగా ఆమెకు ట్రీట్మెంట్ చేయడానికి ఎవరూ ముందుకు రానటువంటి పరిస్థితిలో ఆమె సుమారు ఆరు గంటల సమయంలో ప్రాణాలు కోల్పోయింది అని చెప్పి ఆమె బంధువులు, ఆమెతో పాటు ఉన్నటువంటి కొంతమంది మహిళలు చెప్తున్నటువంటి మాటను బట్టి మనకు అర్థమవుతుంది. అయితే ఆరు గంటల సమయంలోనే ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ మహిళకు అనంతరం ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే ఆమె చనిపోయింది అని చెప్పి వాళ్ళంతా ఆరోపించిన తరుణంలో తమ పైకి ఎక్కడ విషయం నెట్టబడుతుంది అన్నటువంటి భయంతో డాక్టర్లు చనిపోయినటువంటి ఆ మహిళకు కూడాను ట్రీట్మెంట్ చేశారు అని చెప్పి గ్రామస్తులంతా ఆరోపిస్తున్నారు.
పాము కోస్తే ఎవరైనా కొట్టు కడతారండి. ఆ కొట్టు ఉండాలి కదండి.
కట్టు ఉప్పేశారు. అరే
ఆ కొట్టు ఏం కుప్పారు?
కట్టు ఉప్పేశారు.
కొట్టు ఉమ్ముతా కదా, ఇక్కడే ఉంటది కదా ఏసము. ఆ ఏసము ఒళ్ళాలు పాకరేసింది. డాక్టర్లే ఒప్పుంతారు, ఎవరు ఉప్పేస్తారు? మేము ఉప్పేస్తామా? మాకు దగ్గరికే రానివ్వలు, దగ్గరికే చేరనివ్వలు.
డాక్టర్ నర్సులో ఉప్పేశారు.
ఆ కొట్టు ఉప్పేసారు, కొట్టు ఉప్పేసారు. ఆరు గంటలు చచ్చిపోతే ఇప్పుడు వరకే బతికే ఉన్నదనే చేస్తాను మనిషికి.
కళ్ళు అసలు కళ్ళు ఎత్తకపోతే రెస్ట్ తీసుకుంటుంది అంటున్నారు.
మా మనుషులు వచ్చారు, రూమ్కి వెళ్ళారు. రూమ్కి వెళ్ళాడు, నారు చూసారు, కడుపు చూసినాడు, అసలు కూపిరికా అందదు. ఈ నోట్లలో బోడ ఎట్టేసి నలో సిలిండర్ ఎక్కించేస్తాను. ఏమంటుందో జీవం ఉన్నదా అంటాను. ఆ మా జీవం తెచ్చిస్తాను అంటాను కదా, మరి ఇప్పుడు జీవం తేలు.
కాదు, గుండె మీద జీవి వెళ్ళిపోయి ఉన్నది కదా, జీవి వెళ్ళిపోయినది కదా, గుండె మీద వేసి గుద్దేసి కొట్టేసి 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 చేస్తున్నారు కదా.
ఆరు గంటలు మాకు తెలిసిపోయింది. లోపలికి వెళ్ళాం మా మనుషులు.
చచ్చిపోయిన పేషెంట్ కానీ గుద్దితే కొన్న జీవే జీవి ఉన్నదయ్యా. ఏమంటే బతక పెడతామో అంటున్నాను, ఏమంటే బతక పెడతామే మీకేమే మీకేమే అంటున్నారు కదా. ఇప్పుడు మనిషి చచ్చిపోయింది ఎవరికి అడగల? ఇస్తారా ఇయ్యరా మనిషికి చెప్పండి?
మా జీవం మాకు కావాలండి. పిల్లలకు తల్లి అయి ఉండాల. తల్లి తండ్రి నేడు, తల్లి తల్లికి తినేసారు. వీళ్ళు కడుపులు నిండిపోయావి. ఆ ఇద్దరు పిల్లలు బాధ్యతలు ఎవరు?
కాదు, ఇప్పుడు వెళ్ళాము, ఉండు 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 వెళ్ళాము బాబు, చెప్పడానికి వెళ్ళాము, చెప్పడానికి వెళ్ళాము బాబు.
పెద్ద పిల్లలకు పెళ్ళి అయిపోయింది. ఉండవు కాదు, ఇద్దరు పిల్లలకి బాధ్యతలు ఎవరు ఉంటారు ఇప్పుడు?
అమ్మ ఇది పాము కరిచేసింది రాయమ్మ, ఉగ్రంగా అయిపోతుందని తేటన్నది తెలుసా? విశ్రాంతి కావాలా, గడిచే పోతు పో వస్తానని అన్నది. నేనేటంటే విశ్రాంతి అయితే అని ఉండవు ఉండ, నీ చచ్చిపోయినా సరే చచ్చిపోయినా సరే నీకు విశ్రాంతే కావాలా? గవర్నమెంట్ నీకు అదే రూల్ ఇచ్చున్నాడా? మనుషులు చూడమని ఇచ్చాడా? ఏటని ఇచ్చున్నాడు నీకు ఉద్యోగం? ఏటని ఇచ్చున్నాడు? మనుషులు చూడమనే కదా. మనిషికి చూడమనే నీకు ఇచ్చున్నాడు ఉద్యోగం, కానీ మనుషులు చంపేయడానికి ఇచ్చున్నాడా? నీకు విశ్రాంతి ఏనికి కావాలా? విశ్రాంతి నీకేనికి కావాలి చెప్పు. అప్పటికే ఐదుకో ఎంతకో వచ్చాను అదే చెప్తాను. అప్పుడు ఏటంటాను తెలిసి జీవి వెళ్ళిపోయింటే ఆవిడ నీరు అన్ని వదిలిపోయి ఉన్నది. జీవి వెళ్ళిపోతే ఏటంటుంది? మరి మరొక హాస్పిటల్ తీసుకొని వెళ్ళిపోయింది అంటే ఆ శవంకి ఎక్కడికి తిప్పుతామయ్యా? తీసుకొని వెళ్ళిపోయింటే మా ఆవిడ చెప్పేసాము తీసుకొని వెళ్ళిపోయండి అని అన్నాము అనేసి కదా. మేము అడిగేతున్నాము, దబాకి దబాకి అడిగేతున్నాము, అడుగుతున్నాక ఆ మాటలు అంటున్నది, ఆ గడిగే ఆ మాటలు అంటున్నది. ఏడికి విశ్రాంతి మీకు పాము కరిచేసిందని చెప్పే చెప్పాము, చెప్పాం కానీ జీతాలు చాలు.
గవర్నమెంట్ హాస్పిటల్ వదిలేస్తాను, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాను. అక్కడైతే కట్టలు దొరుకుతాయి, ఇక్కడైతే డబ్బు ఎవరు ఎవరు? గవర్నమెంట్ మనుషులు ఉంటే ఏం కుదిరిస్తాను? ఆదివారం లేదు, ఏ వారం లేదు. ఆదివారం
ఏ వారం
ఆదివారం జీతం తీసుకోడా చెప్పాను. ఆదివారం జీతం తీసుకోకపోతే పోనీ డ్యూటీ లేదా అంటే మాట.
రెండు గంటలకు వచ్చిందా ఫీల్గే?
పిల్లలు అనేసి ఏడుస్తాను.
కాదు, రెండు గంటలకు వచ్చిందా ఫీల్గే? ఇది వరకు నీకు ఇది లేదంటే ఏంటి వాడేసి.
దీంతో వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే ఆ మహిళ చనిపోయింది. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, బాధితులకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేస్తూ కొత్తూరు గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి మత్స్యకార గ్రామస్తులంతా కూడాను బారువ ఆసుపత్రిని చేరుకొని బారువ ఆసుపత్రిని అంతటినీ కూడాను ముట్టడించారు. ప్రభు ఆసుపత్రి వైద్యులకు వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే విపక్ష పార్టీలు కూడాను బాధితుల పక్షాన నిలబడ్డాయి. వాళ్లకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే సాయిరాజు సైతం ఆ యొక్క మత్స్యకార ప్రజలతో పాటు ఆయన కూడా ఆసుపత్రి ఆవరణలో కూర్చొని వైద్యుల తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేయటంతో పాటు ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఈ యొక్క బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. ఇదంతా జరుగుతున్నప్పటికీ దాదాపుగా ఆదివారం అర్ధరాత్రి దాటిపోయింది. ఈ సమయంలో ఎమ్మెల్యే అశోక్ కూడా పరిస్థితిని తెలుసుకొని బారువ ఆసుపత్రిని సందర్శించారు. అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులతో మాట్లాడారు. ఎందుకు ఈ ఘటన ఎలా జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా ఆరా తీసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇదంతా కేవలం ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం కోనే జరిగిందని చెప్పి వాళ్ళంతా మొత్తంగా చెప్పడంతో ఎమ్మెల్యే కూడాను ఆసుపత్రి సిబ్బంది పైన, ఆసుపత్రి వైద్యులపైన తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎమ్మెల్యే ఇచ్చినటువంటి హామీతో అప్పటికి శాంతించినటువంటి మత్స్యకారులు తర్వాత సోమవారం ఉదయం కూడాను తమ ఆందోళన కొనసాగించారు. ఖచ్చితంగా డాక్టర్లపైన చర్యలు తీసుకోవాలి, ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని వాళ్ళని విధుల్లో నుంచి తొలగించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ వాళ్ళంతా కూడా నినదించడం జరిగింది. ఈ క్రమంలోనే ఆర్డీఓ వెంకటేశ్వరరావుతో పాటు ఎమ్మెల్యే అశోక్ కూడా సోమవారం ఉదయాన్నే బారువ ఆసుపత్రికి చేరుకున్నారు. మరో దఫా ఆసుపత్రి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడాను పరిశీలించి మృతుల కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, మిగతా గ్రామ పెద్దలతో అందరితో కూడాను మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే అశోక్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నటువంటి వైద్యులు పనిని సక్రమంగా నిర్వర్తించాలి, లేకపోతే ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఉదాసీనంగా వ్యవహరించడం వైద్యులకు ఏమాత్రం సరికాదు అన్నటువంటి విషయాన్ని కూడాను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. డ్యూటీలో ఉండాల్సినటువంటి డాక్టర్ అసలు డ్యూటీలో లేకుండా పోవటమే ఈ యొక్క పరిస్థితికి అంతటికీ కారణం కాబట్టి ఖచ్చితంగా ఆయనపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామని. ఇదంతా ఒకవైపు జరుగుతుంటే ఆదివారం జరిగినటువంటి ఘటన, మృతురాలికి సంబంధించినటువంటి విషయంపై విచారణ జరపడానికి వచ్చినటువంటి టెక్కలి సూపరింటెండెంట్ విచారణ అధికారిగా బారువా ఆసుపత్రికి వచ్చారు. ఆయన నిన్న ఎవరైతే డ్యూటీలో లేరో ఆ డాక్టర్కు వకాల్తా పుచ్చుకొని మాట్లాడడంపై ఎమ్మెల్యే తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ కుటుంబంలో వ్యక్తి చనిపోతే బాధ్యత తీసుకోవాల్సినటువంటి వైద్యులు అటువంటి పరిస్థితి లేకుండా బాధితులకు మరింత ఆగ్రహం తెప్పించే విధంగా డాక్టర్కి వెనకేసుకొని రావడం అన్నది చాలా తప్పు. ఈ విధంగా వ్యవహరించడం సరికాదు. వైద్యుల తీరు మారకపోతే కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడానికి ప్రభుత్వం వెనకాడదు అన్నటువంటి విషయాన్ని కూడా ఎమ్మెల్యే అశోక్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
సండే కదా సార్, పబ్లిక్ హాలిడే కదా, పబ్లిక్ హాలిడే మనకు ఓపీ లేదు, కాల్ డ్యూటీయే కదా. నేను అనేది డాక్టర్ గారు సపోర్ట్ చేయట్లేదు, నేను ఆ
Okay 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 నేను ఇప్పుడు అడుగుతాను. సో కాల్ డ్యూటీ డాక్టరు ఎంతసేపు, ఎంత డిస్టెన్స్ లో ఉండాలి, ఎంతసేపులో అందుబాటులో ఉండాలి?
హాఫ్ అన్ అవర్లో అటెండ్ అవ్వాలి సార్, డిస్టెన్స్లో ఉంది.
Then then రెండు గంటలు అయింది సార్.
అది తప్పు సార్.
కాదు కాదు, మీరు సండే అంటున్నారు కదా, మీరు సండే అంటున్నప్పుడు how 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 much distance should be and
కాదు sir, half an hour sir, half an hour attend అవ్వాలి.
attend అవ్వాల్సింది రెండున్నర గంటల వరకు ఎందుకండి మనిషి ప్రాణానికి ఈరోజు మీరు చేసింది?
It's absolutely absolutely wrong of doctor, duty doctor sir.
Then
Okay sir,
మీరు సండే మాట్లాడతారు, మండే మాట్లాడతారు అంటే మేమేం తెలియక మేము ఇక్కడ లేమండి.
నేను నేను చెప్పాను సార్ విషయం.
డిపార్ట్మెంట్ రూల్స్ తెలియకుండా నేను ఇక్కడ కూర్చోలేదు.
సార్, నేను అలాగ అనుకుంటాను సార్. నేను నేనేదో నాకు మా coordinator పంపించారని వచ్చాను సార్.
Even if it is మీకు మీకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు ఉన్నా మీకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు ఉన్నా సరే మీరు you should be just five kilometers, not more than five kilometers distance from the hospital, and you should be just only fifteen to thirty minutes distance from the hospital and you should be available.
నేను కోఆర్డినేట్ ట్రాన్స్ఫర్ తీసుకుంటాం మేము రిపోర్ట్. Yes sir.
ఈరోజు పేషెంట్ ఇప్పుడు చనిపోయింది, టూ అండ్ హాఫ్ అవర్స్ వరకు she was not treated. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు she has a C V A.
మొత్తంగా చూసుకున్నట్టయితే ఇరవై గంటల పాటు సాగినటువంటి హైడ్రామాకు సోమవారం పదకొండున్నరకు ఫుల్ స్టాప్ పడింది. ఎమ్మెల్యే చాలా స్పష్టంగా ఒక హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి బాధిత కుటుంబ సభ్యులకు అన్ని విధాలుగా ఆదుకోవడంతో పాటు బారువ సామాజిక ఆసుపత్రిని సైతం ప్రక్షాళనకు ముందుకొస్తాము, వారం రోజుల్లోనే ఈ యొక్క పనంతా ప్రారంభిస్తాము. బారువ ఆసుపత్రిలో ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ఎవరైతే నిర్లక్ష్యం ప్రదర్శించినటువంటి వైద్యులు ఉన్నారో వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవడంతో పాటు మిగిలిన సిబ్బందిపై కూడా యాక్షన్ తీసుకుంటాము.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఎమ్మెల్యే హామీ ఇవ్వడంతో ఇరవై గంటల పాటు కొనసాగించినటువంటి ఆందోళనను మత్స్యకారులు విరమించారు. ఈ మధ్యకాలంలో ఇచ్చాపురం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో పరిణామాల్ని కానీ గమనించినట్టయితే సాధారణ మనిషి, పేద రోగి కూడాను ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలంటేనే భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న కవిటిలో జరిగినటువంటి ఇన్సిడెంటు, ఈరోజు బారువలో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఈ రెండు ఇన్సిడెంట్లని చూస్తుంటే పేదోడికి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం ఏ విధంగా అందుతుంది, డాక్టర్లు ఏ విధమైనటువంటి ప్రవర్తనతో ముందుకు వెళ్తున్నారు, పేద రోగులకు సేవ చేయాల్సినటువంటి వైద్యులు ఏ విధంగా పనిచేస్తున్నారు అన్నటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలు కట్టినటువంటి పన్నులతో లక్షలాది రూపాయలు జీతాలు తీసుకున్నటువంటి వైద్యులు ప్రజలకు సర్వీస్ చేయటం మానేసి సొంత వ్యవహారాల కోసం సొంతగా నడుపుతున్నటువంటి ప్రైవేట్ క్లినికుల్ని అభివృద్ధి చేసుకోవడానికి పేద రోగుల్ని పావులుగా మార్చి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆరు గంటల పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వర్తించడానికి కూడా ఇష్టపడినటువంటి డాక్టర్లంతా కూడాను సొంతంగా ప్రైవేట్ క్లినిక్లు నడుపుకొని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయాల్సినటువంటి సమయాన్ని కూడాను హాస్పిటల్లో ఉండకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ గైడ్ లైన్స్లను కూడాను కనీసం పట్టించుకోకుండా చాలామంది డాక్టర్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా కొంతమంది ప్రభుత్వ వైద్యుల తీరుతో సర్కార్ సంకల్పం అంతా నీరుగారిపోతుంది. ఒకవైపు ప్రభుత్వమేమో ప్రభుత్వ ఆసుపత్రిలోనే కార్పొరేట్ స్థాయికి ధీటుగా వైద్యాన్ని అందిస్తామని చెప్పి మాటలు చెప్తుంటే క్రింది స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితిని కానీ చూస్తే ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్లాలంటేనే సామాన్యుడు భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనంతటికీ కూడా ప్రధాన కారణం ఏంటంటే కొంతమంది వైద్యుల నిర్లక్ష్యం కారణంగా రోగుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. నాణ్యమైనటువంటి వైద్యం మాట అటుంచితే ప్రాణాలకే రక్షణ లేకుండా పోతుంది. దీనంతటికీ ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే వైద్యులు వాళ్ళ యొక్క సేవలను సేవ దృక్పథంతో చూడకుండా కమర్షియలైజేషన్ చేసేశారు. సొంత క్లినిక్లను ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ ఆసుపత్రిలో కేవలం జీతం తీసుకోవడానికి మాత్రమే డాక్టర్లుగా పనిచేస్తున్నారు చాలామంది డాక్టర్లు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రుల లక్ష్యాలు దూరంగా మిగిలిపోతున్నాయి.